Hello, this is Rajesh Reddy. మీ శుభవార్త సమయము కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు యేసుక్రీస్తు నామములో నేను స్వాగతం పలుకుచున్నాను. దేవుడు మిమ్మను అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? మీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? మీరు భాషల్లో ప్రార్థిస్తున్నారా? అలా ప్రార్థించేదాన్ని అలవాటు చేసుకుంటున్నారా? ఎంత సమయం మీరు భాషల్లో ప్రార్థిస్తున్నారు ప్రతిదినము? ఇవన్నీ మీ నుంచి నేను వినాలని ఆశపడుతున్నాను. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మీరు ఎంత భాషల్లో మాట్లాడితే అంత మీకు క్షేమాభివృద్ధి వస్తుందని వాక్యంలో వ్రాస్తుంది. పౌలంటాడు, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషల్లో మాట్లాడుతున్నానని. మీరు ఎక్కువగా భాషల్లో మాట్లాడు వారిగా తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఈరోజు మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాము. ఈరోజు వాక్యం ఏమిటంటే, ఈ భాషల అనే ఈ వరానికి సంబంధించిన సందేహాలకు మనం సమాధానాలను వెతికే ప్రయత్నం చేద్దాము. అట్లాగే ఈ భాషల గురించి మనం మరికొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సరే, పదండి, మనం వాక్యంలోనికి వెళ్ళి చూద్దాము. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము చూడండి. ఇక్కడ మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. వింటున్నారా నా మాటల్ని? మీరు ఎప్పుడైతే యేసయ్యను నమ్మారో, ఎప్పుడైతే మీరు మారు మనసు అనుభవము వచ్చిందో, యేసే దేవుడని మీ హృదయంలో విశ్వసించారో, అప్పుడే వెంటనే పరిశుద్ధాత్ముడు మీలోకి, మీ జీవితంలోకి వరములాగా వచ్చేసాడని వాక్యంలో వ్రాస్తుంది. అంటే మీరు ఈ మాట బాగా జాగ్రత్తగా గమనించండి. ఎంతమంది అయితే యేసయ్యను నమ్మారో, ఎంతమంది అయితే యేసయ్యను దేవుడని విశ్వసిస్తున్నారో వారందరిలో కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్నమాట. మీలో ఎంతమందికి మీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న విషయం మీకు తెలుసు? ఈ భూమి మీద అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే మీలో పరిశుద్ధాత్ముడు కలిగి ఉన్నాడన్న సంగతి కూడా మీకు తెలియకపోవడం. మీరు అనుకుంటా ఉంటారు చాలామంది, పరిశుద్ధాత్ముడిని మేము పొందేదానికి ఏదో చేయాలనుకుంటా, మేము చాలా అవస్థలు పడాలి, కొన్ని వందల వేల గంటలు ప్రార్థించాలనుకుంటానని. నేను కూడా ఇలాగే చాలా గంటలు పరిశుద్ధాత్మ అనుభవము కొరకు నేను ఈ భాషల వరమును పొందుకునేదానికి చాలా గంటలు ప్రార్థన చేశాను. నాకు జరిగిన ఒక సందర్భాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నా ప్రాణ స్నేహితుడు ఒకడున్నాడు. ఆ వ్యక్తిని నేను ఇలా అడిగేవాడిని అన్నమాట. అతడు భాషల్లో మాట్లాడేవాడు. నా స్నేహితుడు భాషల్లో మాట్లాడుతుంటే నేను అతన్ని వెళ్ళి అడిగేవాడిని ప్రతిరోజు, ఎలా మాట్లాడుతున్నావురా నీవు భాషల్లో, నాకైతే భాషల్లో మాట్లాడడం రావడం లేదు, దయచేసి నా తల మీద చేయి పెట్టి భాషల వరము నాకు రావాలని ప్రార్థన చేయని అడిగేవాడిని. అతను తరచుగా నా తల మీద చేయి పెట్టి నా కొరకు ప్రార్థించేవాడు, Rajesh కూడా భాషల వరమును పొందుకోవాలి అని. ఎంత ప్రార్థించినా నేను భాషలను వరమును నేను పొందుకోలేకపోయేవాడను. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు, ఇక నీవు నోరు తెరిచి ఆ పరిశుద్ధాత్ముడిని నమ్మి ఆయన మీద భారం వేసి నీవు ఇక నోరు తెరిచి మాట్లాడు అని. ఇదిగో నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, నీవు కళ్ళు మూసుకొని విశ్వాసముతో నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు నా ఆత్మ ద్వారా మాట్లాడతాడని నమ్మి నీవు నోరు తెరిచి మాట్లాడు అన్నాడు. అప్పుడే నేను భాషలు మాట్లాడడం ఆరంభించాను. ఎంతమందికి నా మాటలు అర్థమవుతున్నాయి? చాలామంది మీలో అనుకుంటా ఉంటారు, భాషల్లో మాట్లాడడం అంటే, లేకపోతే ఏ ఆత్మవరమునైనా పొందాలంటే నేను చాలా కష్టపడాలి, నేను ఎంతో ఏడిస్తే, ఎన్నో వందల గంటలు ప్రార్థన చేస్తే తప్ప నాకు ఆ భాషలనే వరమును నేను పొందలేను అని మీలో చాలామంది అనుకుంటా ఉంటారు. కానీ నేను మీకు ఇప్పుడు ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను, గమనించండి. పరిశుద్ధాత్ముడు వరముగా మీలోకి వచ్చాడంట. ఉదాహరణకు మీ వివాహానికి నన్ను పిలిచారనుకోండి, నేను మీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చిస్తాను. దానికి గాను మీరేమైనా నాకు వెల చెల్లిస్తారా? అక్కర్లేదు కదా. అది మీకు వరముగా, అది మీకు గిఫ్ట్గా, అది ఒక బ్లెస్సింగ్లా మీకు ఇవ్వబడ్డది. అవునా కాదా? నన్ను పిలిచినందుకు గాను మీకు నేను ఆశీర్వాదంగా ఉండేదానికి మీకు ఒక గిఫ్ట్ ఇచ్చాను. అలాగే యేసయ్యను మీరు నమ్మినందుకు గాను పరిశుద్ధాత్ముడు మీకు ఒక గిఫ్టులా, వరములా మీలోకి వచ్చాడంట. యేసయ్య భూమి మీద జీవించిన కాలంలో ఆయన ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, నేను వెళ్ళుట మంచిది, మీ కొరకు నేను వేరొక ఆదరణకర్తను పంపుతాను, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు అని. అంటే ఈ భూమి మీద ఇంక యేసయ్య వెళ్ళిపోయే సమయం వచ్చింది కాబట్టి మనతో దేవుడు ఉండలేడని పరిశుద్ధాత్ముడిని ఆత్మరూపేణా యేసయ్య నమ్మిన ప్రతివాడిలో పెట్టాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నీలోనే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆ సంగతి నీవు మర్చిపోకూడదు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనము, మీరును సత్యవాక్యమును అనగా ఈ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి. ఎప్పుడైతే మీరు ఈ సత్యవాక్యమును అనగా మీకు వినపడుతున్న ఈ వాక్యమును అంగీకరించి యేసయ్య దేవుడని నీవు విశ్వసించి ఆయన నీ కొరకు చనిపోయి తిరిగి లేపబడ్డారని నీవు నమ్మితే చాలు, పరిశుద్ధాత్ముడు నీలో ముద్ర వేయబడ్డాడంట. అంటే ఆయన ఇంక నీలో నుండి ఎప్పటికీ బయటికి రాడనమాట. ఈ భూమిని నీవు విడిచిపెట్టి పోయే వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడనమాట. అంటే నీవు పాపములో ఉన్నా, నీవు రోగంలో ఉన్నా, నీవు ఎట్టి వేదనలో ఉన్నా సరే ఆయన నిన్ను విడిచిపెట్టడనమాట. ఒకవేళ నీవు పాపములో ఉంటే, నీవు పాపము చేస్తూ ఉంటే, దాన్ని జయించలేకుండా ఉంటే, నీవు పాపమును జయించేదానికి నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నీకు సామర్థ్యమునిస్తాడంట దాన్ని జయించేదానికి. అందుకే నీలో ఉన్న పరిశుద్ధాత్ముడిని నీవు గుర్తించి ప్రతిరోజు నీవు ఇలా అనమా ఇలా నీవు చెప్పాలన్నమాట, నాలో ఉన్న పరిశుద్ధాత్ముడా, నేను ఈ బలహీనతలో ఉన్నాను, నేను దాన్ని జయించేక నాకు సామర్థ్యము నివ్వు అని. ఒకవేళ నీవు పాపములో ఉన్నావనే నీకు గుర్తించకపోతే నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నిన్ను పాపమును గురించి నీతిని గురించి ఆయన ఒప్పించేదానికి నీలో ఉన్నాడంట. నిన్ను ఆయన సర్వసత్యములోకి నడిపిస్తాడంట. నీవు ఎంచుకొనవలసిన మార్గములను ఆయన నీకు బోధిస్తాడంట నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు. మరి పరిశుద్ధాత్ముడు ఇంత గొప్ప శక్తివంతుణ్ణి నీలో పెట్టుకొని నీవు ఇంతకాలము మర్చిపోయావు. భాషలనే వరము పరిశుద్ధాత్ముడి ద్వారానే నీలో నుండి బయటకు వస్తుంది. పరిశుద్ధాత్ముడు ఒకవేళ నీలో లేకపోతే ఈ భాషల్ని నీవు మాట్లాడలేవు. కొందరు నీలా మాట్లాడాలని అవిశ్వాసులు కూడా అనుకరించి ఏవో పిచ్చి మాటలు మాట్లాడవచ్చు. అది ఎన్నటికీ భాషలు కావు. పరిశుద్ధాత్ముడు లేకయే ఎవడైనా భాషలు మాట్లాడినట్టుగా అనుకరించి మాట్లాడితే అది దురాత్మ భాషలే అవుతాయి కానీ ఎప్పటికీ ఆత్మ సంబంధమైన అన్య భాషలు ఎప్పటికీ కావు, కానేరవు. ఎంతమందికి నా మాటలు అర్థమవుతున్నాయి? దయచేసి నేను చెప్పే మాటల్ని మీరు గుర్తించండి. పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నాడు, ఆయన సర్వశక్తిమంతుడిగా నీలో ఉన్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. ఆయన ఎంత గొప్పవాడంటే భూమి ఆకాశములను ఆయన ఒక రెప్పపాటున సృష్టించాడంట.
ఈ గెలాక్సీలన్నింటినీ ఆయన ఒక రెప్పపాటులో తయారు చేశాడంట. గెలాక్సీ ఎంత పెద్దదయ్యా అంటే, ఈ విశ్వము ఎంత పెద్దదయ్యా అంటే, కాంతి వేగమంత వేగంగా ఈ విశ్వము ఇంకా పెరుగుతూనే ఉందంట. అందుకే బైబిల్లో రాసింది, Christ is in you the hope of glory అని. యేసయ్యే నీలో ఉన్నాడు, అదే కదా మన నిరీక్షణకు, మన మహిమకు నిరీక్షణ అని వాక్యంలో రాసింది. ఈ పరిశుద్ధాత్ముడు యేసయ్య నీలోనే ఉన్నారన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. బహుశా నీవు జన్మిస్తూ ఒక రోగముతో జన్మించి ఉండవచ్చు, నీవు పుడుతూ పుడుతూ పేదవాడివై ఉండవచ్చు, పుడుతూ పుడుతూ పాపివై ఉండవచ్చు. ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్ముడు నీలోనికి నీవు ఆహ్వానించావో అప్పుడు నీవు సాధారణ మనిషివి కాదు, అప్పుడు నీవు పాపివి కాదు, అందరిలా ఈ లోకంలో సాధారణముగా జన్మించిన వాడవు కాదు. అందుకే బైబిల్లో ఉంటుంది, ఎప్పుడైతే నీవు యేసయ్య నమ్మావో అప్పుడు నీవు తిరిగి జన్మించావని. హాలెలూయా, హాలెలూయా. అందరూ నాతో పాటుగా ఈ మాటలు చెప్పండి, నేను తిరిగి జన్మించాను అనండి, నేను రెండో మారు మరలా పుట్టాను అనండి. నేను మనిషిగా పుట్టాను, నేను ఇప్పుడు ఆత్మ సంబంధమైన వాడిగా మరలా పుట్టాననండి. శరీరధారిగా నేను పుట్టాను, ఆత్మ సంబంధమైన వాడిగా నేను మరలా పుట్టాను అని చెప్పండి. యేసయ్యను చూడండి, ఆయన ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చాడు, మానవ కుమారుడిగా జన్మించాడు, మానవ కుమారుడిగా యేసయ్య పెరిగాడు, మానవ కుమారుడిగా సిలువకు పోయాడు, మానవ కుమారుడిగా సమాధి చేయబడ్డాడు, దైవ కుమారుడిగా తిరిగి లేచాడు. అందుకే వాక్యంలో రాస్తుంది, క్రీస్తును మృతులలో నుండి లేపిన వాని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ, అదే ఆత్మ మీ మర్త్య శరీరమును కూడా తిరిగి జీవింపజేయును అని. హల్లెలూయా. అంటే ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయి యేసయ్యను మృతులలో నుండి తిరిగి లేపాడో అప్పుడు ఈయన అసాధారణమైన వ్యక్తిగా దైవ కుమారుడిలా తిరిగి లేచాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే నీవు యేసయ్యను నమ్మావో అప్పుడే ఆ క్రీస్తును మృతులలో నుండి సమాధిలో నుండి లేపిన అదే ఆత్మ నిన్ను కూడా ఈరోజు తిరిగి లేపి ఈ భూ సంబంధమైన మనిషిగా నీవు చనిపోయి ఇప్పుడు అసాధారణ వ్యక్తిగా ఆత్మచేత నింపబడిన అతీత సామర్థ్యమును కలిగిన పరిశుద్ధాత్మని మోయుచున్న ఒక దైవ కుమారుడిలా ఇప్పుడు నీవు తిరిగి జన్మించావన్న విషయాన్ని మర్చిపోకూడదు. అందుకే నేను అంటున్నాను, క్రైస్తవుడు సాధారణ జీవితం జీవిస్తే అది అత్యంత భయంకరము. నీవు సాధారణ మనిషివి కాదు, నీవు అసాధారణమైన వ్యక్తివి. పరిశుద్ధాత్ముడే నీలో కలిగి ఉన్నాడు. ఈయన ఎంత శక్తిమంతుడంటే మూడు రోజులు చనిపోయిన యేసును తిరిగి లేపింది పరిశుద్ధాత్ముడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నీవు పుడుతూ పుడుతూ పేదవాడివే, పుడుతూ నీవు రోగివే, అయితే ఎప్పుడు యేసయ్య నమ్మావో అప్పుడు నీవు దైవ కుమారుడవి. ఇప్పుడు నీకు నువ్వు చెప్పుకోవాలి ఇలాగా, నేను దైవ కుమారుడను, నేనిప్పుడు దైవ కుమారుడను, నేనిప్పుడు దైవ కుమారుడను, నేను నా పాతవన్నీ గతించిపోయాయి, నేనిప్పుడు రోగిని కాను, నేను పేదవాడిని కాను. నీవు ఇలా మాట్లాడాలన్నమాట.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంత గొప్ప పరిశుద్ధాత్మని నీవు కలిగి ఉన్నావంట. ఈ పరిశుద్ధాత్ముడు వరములాగా బహుమానములాగా నీలో ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్ముడు నీకేం చెప్తున్నాడంటే, అయ్యా నేనిచ్చు ఒక వరం ఏమిటంటే భాషలతో మాట్లాడడము. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడతాయి. వారు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థపడతారు, వారు అన్య భాషలు కొత్త భాషలు మాట్లాడతారు అని వాక్యంలో వ్రాసింది. అంటే నీవు నమ్మి విశ్వసించి నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని చెప్పి కళ్ళు మూసుకొని నోరు తెరిచి గట్టిగా రింగ్ టాలే మెంగ్ డొల మోంగ్ దల హాతే కేరే మేక లోబోరి కబహా షెటే నింగ్ దల మెంగ్ దొల మోంగ్ దల మంగ్ దల మెంగ్ దొల మోంగ్ దే రీ బా గీజ డీగ డీగ లీగ రీక రీక మాక బాబా. ఆ పరిశుద్ధాత్ముడు నీలో ఉంచిన ఆ మాటలను విశ్వాసముతో నీవు బయటికి గట్టిగా మాట్లాడు. ఎప్పుడైతే నీవు అలా మాట్లాడుతున్నావో ఆ పరిశుద్ధాత్ముని వరమును నీవు వినియోగించుకుంటున్నావు అని దాని అర్థము. హల్లెలూయా. ఎంతమందికి నా మాటలు అర్థమవుతున్నాయి? నీలో ఉన్న పరిశుద్ధాత్ముడి యొక్క వరమును నీవు వాడుకుంటున్నావు అని. ఈ వరము ఎంత సామర్థ్యము గలదంటే భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవుడితో మాట్లాడుతున్నాడు అంట. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు భాషల్లో మాట్లాడుతున్నావో అప్పుడు నువ్వు మనుషులతో మాట్లాడడం లేదు. మనుషులకెవరికి ఆ మాటలు అర్థము కావు. ఏ దురాత్మ ఆ మాటల్ని అర్థము చేసుకోలేదు. నేరుగా నువ్వు దేవుడితో మాట్లాడుతున్నావంట. ఒకవేళ నీ భాషలో నువ్వు ప్రార్థిస్తే నీవు ఎట్టి మర్మములు పలకలేవు. ఎందుకంటే నీకు తెలిసిన మాటలే నీవు మాట్లాడతావు. నీకు అర్థమైనంత వరకే నువ్వు ప్రార్థిస్తావు. నీవు ఊహించగలిగినంత వరకే మొరపెట్టగలుగుతావు. ఆత్మ సంగతులను నీవు ప్రార్థన చేయలేవు. అందుకే నీ మనసుకు అర్థము కానీ నీ జ్ఞానమునకు అందని వాటి కొరకు నీవు ప్రార్థించాలంటే భాషలలో ప్రార్థించువాడు మర్మములు పలుకుచున్నాడు అని వాక్యంలో రాసింది. అందుకే నీవు ఈ భాషలను వరమును పొందుకోవాలా. ఒకవేళ నీవు భాషలనే వరమును గన పొందుకోకపోతే నీ ప్రార్థనా జీవితం చాలా లిమిటెడ్గా ఉంటుంది. చాలా లిమిటెడ్గా ఉండి నీవు గొప్పగా ఆత్మకార్యములను నీ జీవితంలో చూడలేక చప్పగా నీ జీవితం అంతా విశ్వాస జీవితం ఏమీ ఆసక్తిగా లేనట్టుగా సాగిపోతుంది. నిశ్చయముగా ఈ భాషలను వరమును మీరు పొందుకోవాలని, మీరు ప్రతిరోజు ఈ భాషల్లో ప్రార్థించాలని నేను ఎక్కువగా కోరుకుంటున్నాను. చూడండి, ఈ భాషల్లో మాట్లాడువారు క్షేమాభివృద్ధిని పొందుకుంటారంట. మీరు భాషల్లో మాట్లాడితే మీ మనసుకి ఏమీ అర్థము కాదు, పిచ్చి మాటల్లాగా ఉంటాయి. అయినను వాటిని విశ్వాసముతో మాట్లాడండి. ఎందుకంటే వాటిని మాట్లాడేదానికి నిశ్చయితనిచ్చువాడు, ఆ మాటల ఆ మాటల కూర్పును చేయువాడు పరిశుద్ధాత్ముడే కానీ నీవు కాదు. ఒకవేళ నీవైతే ఏ తర్వాత బి రావాలి అని నీకు తెలుసు, కానీ ఇక్కడ ఒక పదం తర్వాత ఏ పదము రావాలో నీ మనసు నిర్ణయించదు, అది పరిశుద్ధాత్ముడే నిర్ణయించి నీ నోట ఉంచుతాడు. ఈ మాటల్ని నీవు మర్చిపోకూడదు.
ఎంతమందికి నా మాటలు అర్థమవుతున్నాయి? భాషల్లో మాట్లాడేదానికి మీరు ఇన్స్పైర్ అవుతున్నారని, ఈ భాషల్లో మాట్లాడుటకు తీర్మానించుకుంటున్నారని, ఎక్కువగా మాట్లాడేదానికి తీర్మానించుకోమని నేను మీకు విజ్ఞాపన చేస్తున్నాను. వాక్యంలో రాసింది, పౌలు అంటున్నాడు, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషల్లో మాట్లాడుతున్నానని. హాలెలూయా, హాలెలూయా. సరే, ఇప్పుడు ఈ భాషలకు సంబంధించి కొన్ని అనుమానాలు చాలామంది క్రైస్తవులకు ఉన్నాయి. నేను వాటిలో కొన్నింటిని, ప్రాముఖ్యమైన వాటిని తీర్చే ప్రయత్నం చేస్తాను. మొదటి ప్రశ్న ఏమిటంటే, యేసయ్య భాషల్లో మాట్లాడలేదు కదా ఈ భూమి మీద ఉన్నంత కాలము అని. ఇది మొదటి ప్రశ్న. దీనికి నేను జవాబు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో ఇలా రాసుంటుంది. ఏమంటాడంటే యేసయ్య, నేను వెళ్ళుట మంచిది, మీ కొరకు నేను ఒక ఆదరణకర్తను పంపుతాను, ఆయనే పరిశుద్ధాత్ముడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు అని. అంటే యేసయ్య ఈ భూమి మీద ఉన్నంత కాలము ఇంకా పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీదకి అధికారికముగా రాలేదు. ఈ భాషలనే ఈ వరము పరిశుద్ధాత్ముడు ఇచ్చే వరము. పరిశుద్ధాత్ముడు లేకుండా ఈ భాషల వరము ఆపరేట్ అవ్వదు. కనుక యేసయ్య భాషల్లో మాట్లాడలేదు. యేసయ్యకు భాషలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన పామరుడై ఉండియు ఆయన దేవాలయములో గొప్పగా వాక్య మర్మములను ప్రకటిస్తూ శాస్త్రులు పరిసయ్యులునే ఆశ్చర్యపరుస్తున్నట్లు చూస్తాము. అంటే ఆయన సమస్త వాక్యమును ఎరిగి ఆత్మచేత నింపబడి దేవుని చిత్తము చేయుటకే పుట్టినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయనకేమి క్షేమాభివృద్ధి కొరకు ఆయన ఆయన మొరపెట్టవలసిన అవసరము లేదు. అక్కడ భాషలు ఆయనకు అవసరము లేదు. ఆయన ఎందుకొరకు పుట్టాడో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఎంతమందికి నా మాటలు అర్థమవుతున్నాయి? ఈ భూమి మీదకి ఇంకా పరిశుద్ధాత్ముడు ఆయన ఉన్న కాలంలో రాలేదు కనుక, పరిశుద్ధాత్ముడు యేసయ్య జీవించిన కాలంలో పరిశుద్ధాత్ముడు లేడు కనుక, ఇది పరిశుద్ధాత్ముడు ఇచ్చు వరము కనుక యేసయ్య మాట్లాడలేదు. ఈ విషయాన్ని మీరు గ్రహించండి. రెండవది ఏంటంటే, ఇది అవిశ్వాసులకు సూచన కదా ఈ భాషల్లో మాట్లాడడము, విశ్వాసులకు సూచన కాదని రాసుంది. అవిశ్వాసులకు ఇది ఒక సూచన అని రాసుంది కదా వాక్యంలో. మరి మనమే మేమెందుకు మాట్లాడాలి, మేము విశ్వాసులము కదా అని చాలామందికి ప్రశ్న ఉంటుంది. అవును, ఇది అవిశ్వాసులకు సూచనయే. అంటే దాని అర్థం అక్కడ చెప్పిన సందర్భం ఏమిటంటే, ఈ భాషలనే వరము అవిశ్వాసులకు సూచన. ఎలాగ సూచన అంటే, వి విశ్వాసులు భాషల్లో మాట్లాడుతుంటే వారిని చూచి వీరికి ఒక సూచన ఇవ్వబడుతోందంటే ఏమిటంటే, వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు అని. అంటే విశ్వాసులు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారని చెప్పేదానికి అవిశ్వాసులకు అది సూచన అని చెప్పి చెప్తున్నాడు. ఇది ఆ ప్రశ్నకు జవాబు. మరి మూడవ ప్రశ్నకు జవాబు ఏమిటంటే, నేను మాట్లాడేది ఖచ్చితమైన భాషలేనా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే నేనేదో నోటికొచ్చింది మాట్లాడుతున్నాను, మరి నేను మాట్లాడేది ఖచ్చితమైన భాషేనా, నేను మాట్లాడేది పరిశుద్ధాత్ముని భాషలేనా అని చాలామందికి అనుమానం ఉంటుంది. దానికి జవాబు ఏమిటంటే, ఇక్కడ చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును కానీ నా మనస్సు ఫలవంతముగా ఉండదు. చూడండి ఈ మాట, భాషల్లో ప్రార్థించేటప్పుడు ఆత్మ ప్రార్థన చేస్తాదంట కానీ మనసు ప్రార్థన చేయదంట. అంటే ఉదాహరణకు నీ లివర్ పనిచేస్తుంది, మీ లివర్ ఆత్మ అనుకోండి, అది ఎలా పనిచేస్తుందో మీకు అర్థం కాదు కదా. అలాగే భాషల్లో నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఆత్మతో మాట్లాడతావంట. ఆత్మతో ఎలా మాట్లాడుతున్నావో నీకు అర్థం కాదనమాట, ఎప్పటికీ అర్థం కాదు అది. ఒకవేళ నువ్వు మాట్లాడే మాటలు నీకు అర్థమవుతున్నాయంటే అప్పుడు నువ్వు మాట్లాడేది కరెక్ట్ భాషలు కాదు అని దాని అర్థము. ఒకవేళ నువ్వు మాట్లాడుతుంది నీ మనసుకు అర్థం కావడం లేదంటే, నీవు రక్షించబడి ఉండి మాట్లాడుతున్నావంటే, పరిశుద్ధాత్మ అనుభవం ఉండి మాట్లాడుతున్నావంటే అది ఖచ్చితంగా భాషలే, దాని గురించి మీకు అనుమానమే అక్కర్లేదు. నాలుగో ప్రశ్న, ఇప్పుడు భాషలు లేవు కదండి, నిలిచిపోయాయి కదా అని చాలామంది ఈ ప్రశ్న కూడా అడుగుతూ ఉంటారు. అయ్యా బాబు, పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద ఉన్నంత కాలము, ఈ యుగ సమాప్తి వరకు, రెండవ రాకడ వరకు పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద ఉంటాడు. ఆయన ఈ భూమి మీద ఉన్నంత కాలము వరములన్నీ ఉంటాయి. ఒక భాషల వరమే కాదు, నానా విధములైన వరములన్నీ ఉంటాయి. ఐదో ప్రశ్న, అందరికీ భాషలు అవసరమా? ఈ ప్రశ్నకు జవాబు ఏమిటంటే, భాషలలో మాట్లాడువారు క్షేమమును అభివృద్ధిని పొందుకుంటారని రాస్తుంది. చాలామంది ఇలా అడుగుతుంటారు, మాకు చదువు రాదండి, మాకు ఆ భాషలు మాట్లాడడం తెలియదండి, మాకు అది మాట్లాడలేమండి, అలా మేము పలకలేమండి అంటుంటారు. కానీ వాక్యం ఉంది, భాషలతో మాట్లాడితే మీకు క్షేమము అభివృద్ధి వస్తుందని. ఎంతమంది క్షేమాభివృద్ధి కావాలా? చదువుకున్న వారికైనా క్షేమము అభివృద్ధి కావాల్సింది. చదువుకున్న వారికి, చదువుకోని వారికి, పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి అందరికీ అవసరము క్షేమము అభివృద్ధి. క్షేమాభివృద్ధి కావలసిన వారందరూ భాషల్లో మాట్లాడాలి, మాట్లాడి తీరాలి. అట్లాగే భాషల్లో మాట్లాడేటప్పుడు మేము మోకరించే చేయాలా అని చాలామంది అడుగుతుంటారు. మోకరించే చేయాల్సిన అవసరం లేదు. దేవుడికి నీ హృదయం ఇంపార్టెంట్ కానీ నీ భంగిమ ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే నీవు ఆయనను పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో నన్ను వెతకమన్నాడు. కానీ నీవు నన్ను ప్రార్థించేటప్పుడల్లా మోకరించే ప్రార్థన చేయి, లేకపోతే ఇలా పలానా భంగిమలోనే చేయని ఎక్కడా రిస్ట్రిక్షన్గా బైబిల్లో చెప్పినట్లు నువ్వు చూడవు. ఆయన నీ హృదయమును వెతుకుతున్నాడు తప్ప నీ భంగిమను ఆయన చూడడం లేదు, దాన్ని ఆయన వెతకడం లేదు. ఈ మాటలు మీరు జాగ్రత్తగా గమనించండి. ఇంకొక ప్రశ్న, సంఘములో గట్టిగా మాట్లాడతారు, చాలా చోట్ల సంఘాలలో భాషలు మాట్లాడుతూ ఉంటారు. మాకు అది చూసి భయం వేసిపోతుంది, మాకు అది చూసినప్పుడే ఆ వాటి మీద ఉన్న ఇష్టము ఆసక్తి పోయింది, అది ఏం బాగుండదు వినసొంపుగా అని. నిజమే, మీరు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే ఇక్కడ రాసి ఉంటుంది, భాషలకు అర్థము చెప్పువారు ఒకవేళ మీతో ఉంటే మీరు అప్పుడు సంఘములో గట్టిగా మాట్లాడొచ్చు, వాటికి అర్థములు వివరిస్తూ సంఘానికి కూడా వివరించవచ్చు. లేకపోతే మీలో మీరే మాట్లాడుకోమని వాక్యంలో రాసింది. ఒకవేళ మీరు సంఘములో అంతా సంఘమంతా మాట్లాడే అనుభవం ఉంటే అది వేరు, కానీ మీకొక్కరికే భాషల అనుభవం ఉందనుకోండి, అక్కడ మీరు మౌనంగా ఉండడం మంచిదనేది నా సలహా. వాక్యం కూడా అలాగే చెప్తుంది. ఇవి భాషలకు సంబంధించిన కొన్ని అనుమానాలకు సంబంధించిన నేను ప్రశ్నలు జవాబులు మీకు చెప్పాను. ఎంతమందికి ఈ మాటలు అర్థమవుతున్నాయి? మీరు ఈరోజు ఈ మాటల్ని జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు, ఆయన ఉచితముగా బహుమానముగా నీకు ఇవ్వబడ్డాడని. ఈ మాటలు మీ జీవితాన్ని నిశ్చయముగా మారుస్తాయని నేను నమ్ముతున్నాను. భాషల్లో మాట్లాడేదానికి తీర్మానించుకోండి, ఎక్కువగా మాట్లాడేదానికి నిర్ణయించుకోండి. ఎంతమందికి ఈ మాటలు ఆశీర్వాదకరంగా ఉన్నాయి? మీరు ఈ మాటల ద్వారా ఆశీర్వదించబడినట్లయితే మీ స్పందనను నా కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ కార్యక్రమాన్ని అనేకులకు షేర్ చేయండి. ఈ వీడియోని అనేకులకు మీరు పరిచయం చేయండి. అనేకులకు మీరే ఆశీర్వాదకరంగా మారండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను అత్యధికముగా ఆశీర్వదించును గాక. God bless you in Jesus name. దయచేసి కళ్ళు మూసుకోండి, నేను మీ కొరకు ప్రార్థిస్తాను. దయచేసి కళ్ళు మూసుకోండి. మీకు ఎక్కడ సమస్యగా ఉందో అక్కడ చేయి పెట్టుకోండి, నేను మీ కొరకు ప్రార్థిస్తాను. ఇప్పుడే పరిశుద్ధాత్ముడు వచ్చి మిమ్మల్ని తాకబోతున్నాడు. ఆయన మీకున్న ప్రతి రోగమును స్వస్థపరచబోతున్నాడు. నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు నా ద్వారా పనిచేసి మిమ్మల్ని ఎలా స్వస్థపరుస్తాడో చూడండి. దయచేసి మీకు ఎక్కడ సమస్యగా ఉందో అక్కడ చేయి పెట్టుకోండి, నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, సర్వశక్తిమంతుడైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి విధమైన రోగములో, వేదనలో, నొప్పిలో, బాధలో ఉన్న వారి కొరకు నేను మొరపెడుతున్నాను. యేసు నామములో అనారోగ్యమును వారిని విడిచిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. వారికి సంపూర్ణమైన స్వస్థత కలగాలని ప్రార్థిస్తున్నాను. అయ్యా, పరిశుద్ధాత్ముడు వారిలో ఉన్నాడని, అయ్యా ఈ మహాభూప్రపంచములను, ఈ విశ్వమును సృష్టించిన పరిశుద్ధాత్ముడే వారిలో ఉన్నాడని, క్రీస్తును మృతులలో నుండి లేపిన ఈ పరిశుద్ధాత్ముడే మాలో ఉన్నాడని ఈ కార్యక్రమము చూస్తున్నా, your good news time ప్రోగ్రామ్ని చూస్తున్నా వీరందరికీ ఈ జ్ఞానమును దయచేయమని, వారందరూ పరిశుద్ధాత్ముని కలిగి ఉండి ఈ భూమి మీద గొప్ప కార్యములు చేయడానికి, ఈ భూమి మీద మీ చిత్తమంతా ఈ భూమి మీద స్థాపించేదానికి వారికి సామర్థ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారి జీవితంలో ఉండే ప్రతి విధమైన రోగమును నేను యేసునామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. పేదరికమును వారిని విడిచిపెట్టమని ఆజ్ఞాపిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలు యేసునామములో వారిని విడిచిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాను. వారికి ఉండే ప్రతి భయము సాక్ష్యముగా మారాలని ప్రార్థిస్తున్నాను. రేపు ఎలాగో, రేపు ఏమవుతుందో అని అయ్యా నెక్స్ట్ మినిట్ ఏంటో భయపడుతూ వణికిపోతూ ఈ భూమి మీద లోక సమస్యల్లో చిక్కుకుపోయి అయ్యా చెరసాలలో బంధించబడినట్లు వేదనలో కొట్టుకుంటున్నారయ్యా. ఇప్పుడే వారిలో ఉన్న పరిశుద్ధాత్ముడు గొప్పవాడని, ఆ పరిశుద్ధాత్ముని వాడుకునే పని వాడుకునేలాగా వారికి జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను.
అయ్యా, వారు అన్య భాషల్లో ఎక్కువగా మాట్లాడుతూ అపవాదికి అతీతముగా పనిచేస్తూ ఈ భూమి మీద గొప్పగా మీ ప్రేమతో జీవించినట్లు వారి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, పేదరికంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారికి సర్వసమృద్ధిని యేసునామములో ప్రవచిస్తున్నాను. అయ్యా, భర్త సమస్య, భార్య సమస్య, కుటుంబ సమస్యలు, ప్రతి విధమైన అప్పుల బాధల నుంచి వీరిని విడిపించమని, ప్రతి విధమైన తండ్రి కుదరని జబ్బులను స్వస్థపరచుమని, క్యాన్సర్, ఎయిడ్స్ వంటి వ్యాధులను ముట్టి స్వస్థపరచుమని యేసునామములో యేసునామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you in Jesus name.